అందరికీ ప్రైస్తలాడండి. మన మధ్యలో మరొక సాక్ష్యం ఉంది. సిస్టర్ పేరు అర్చన. లాస్ట్ రెండు వేల ఇరవై మూడు జనవరిలో దైవజనులు చెప్పిన విధంగా సెవెన్ వీక్స్ ఆయిల్ అనాయింటింగ్ ప్రేయర్లో ఒక సీడ్ ప్లాన్ చేసుకోండి, మరి దేవుడు మీరు అనుకున్న కార్యములు చేస్తారు ప్రేయర్ చేసిన తర్వాత అని దైవజనులు చెప్పినప్పుడు, అదేవిధంగా మరి పాప ఉండి మళ్ళీ నెక్స్ట్ బాబు కోసం ఎవరైతే మరి వేచి ఉన్నారో వారు ముందుకు వచ్చినట్లయితే ప్రేయర్ చేస్తానని చెప్పినప్పుడు సిస్టర్ ఫ్రంట్కి రావడం జరిగింది. అప్పుడు దైవజనులు ప్రార్థించారు. మరి దైవజనులు ప్రార్థించిన విధంగానే అక్కకి బాబు పుట్టారండి. సో మళ్ళీ వాళ్ళ హస్బెండ్కి సింగపూర్లో కూడా అదే సంవత్సరంలో జాబ్ వచ్చిందని చెప్తున్నారు. దైవజనులు ప్రార్థించినప్పుడు మరి వారు ఎప్పుడైతే ఆ సీడ్ ప్లాన్ చేసుకొని విశ్వాసంతో ఉన్నారో వారు అనుకున్న కార్యములు వారి జీవితంలో చూడడం జరిగింది. దానికి కృతజ్ఞతగా వారు మరి సువార్త నిమిత్తము మరి వాళ్ళు స్పాన్సర్ కూడా చేయడం జరిగిందండి.
ఈ సాక్ష్యము నాకు ఒక క్లిప్ చేసి పంపించమన్నారు అయ్యగారు. కానీ వచ్చి చెప్తే బాగుంటుంది కదా అని చెప్పి, మాది విజయవాడ యాక్చువల్లీ. సరే క్లిప్ ఎందుకులే అని చెప్పి వన్ మంత్ నుంచి ట్రై చేస్తున్నా. ఇవాళ డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఆ, సాక్ష్యం షేర్ చేసుకోవటం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. క్లిప్ కంటే ఫేస్ టు ఫేస్ వచ్చి ఇక్కడ చెప్పటం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే నేను కూడా మళ్ళీ సింగపూర్ వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాను. మళ్ళీ ఫిజికల్గా ఎప్పుడు వస్తానో తెలీదు అనిపించి ఇంకా ఇక్కడికి రావటం జరిగింది. మేబీ నా జాబ్ కూడా అక్కడే రావాలి అని అక్కడే ట్రై చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు కూడా అక్కడే సెటిల్ అయ్యే సెటిల్ అయ్యారు. ఆ, మంచి ప్యాకేజ్ వచ్చింది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నార్మల్గా ఇద్దరం ఇక్కడే సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తూ ఉండేవాళ్ళం. లే ఆఫ్స్ టైంలో చాలా క్రిటికల్గా ఉండింది. బట్ అనుకోకుండా సింగపూర్లో రావటం అనేది అది ఒక మిరాకిల్. తర్వాత వీ బాబు కన్సీవ్ అవ్వటం, ఇవన్నీ సైమల్టేనియస్గా అవ్వటం కొంచెం ట- అప్పుడు టఫ్గా ఉండింది, కానీ అది మాకు బ్లెస్సింగ్గా ఉండింది. దాన్ని బట్టి మేము అసలు చాలా హ్యాపీగా ఉన్నాము. సో ఫిజికల్గా వచ్చే సాక్ష్యం చెప్పాలి అనుకున్న ఆ, అక్కడ విజయవాడ నుంచి మళ్ళీ వరంగల్ నుంచి వరంగల్కి వచ్చి మళ్ళీ ఇక్కడికి రావటం జరిగింది. దేవుడికి వందనాలు, ఆ, అయ్యగారికి వందనాలు.
మరి ఈ విధంగా ఎవరైతే విశ్వాసంతో దేవుని సన్నిధికి వస్తున్నారో, మీరు ఏదైతే కార్యము చే జరగాలి అని అనుకుంటున్నారో మరి మీరు కూడా ఒక సీడ్ ప్లాన్ చేసుకోండి. దేవుని సువార్త నిమిత్తము దైవజనులు ప్రార్థించినప్పుడు మీరు కూడా ఇలాంటి ఆశీర్వాదాలు చూస్తారు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.